తల్లి తండ్రి బంధు మిత్ర జీవమాయనే, నిందను భరించి ఆయన మహిమను చాటేదన్. తల్లి తండ్రి బంధు మిత్ర జీవమాయనే, నిందను భరించి ఆయన మహిమను చాటేదన్. ఆనందించేదను ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. హల్లెలూయా ఆనందించేదను ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. నా నోటెన్ క్రొత్త పాట నా యేసు ఉంచెను. ఇహలోక శ్రమలు నన్ను ఏమి చేయును, పరలోక జీవమునే వాంఛించేదన్. ఇహలోక శ్రమలు నన్ను ఏమి చేయును, పరలోక జీవమునే వాంఛించేదన్. ఆనందించేదను ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. హల్లెలూయా ఆనందించేదను ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. నా నోటెన్ క్రొత్త పాట నా యేసు ఉంచెను.